హలో అండి, ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చేసండి చికెన్ మజ్జిగ పులుసు అండి. ఓకేనండి. దానికి సంబంధించి మనం కొన్ని ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలండి. దాంట్లోనే మనం కొంచెం సాల్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ముందుగానే కడిగి పెట్టుకున్న కోళ్ళలోకి ఇదంతా కూడా పెట్టేసుకోవాలండి. స్టఫింగు పెట్టుకుని కుట్టేసుకోవాలండి బయటకు రాకుండా. కోళ్ళకి కాళ్ళు కూడా కట్టేయాలండి కదలకుండా. ఓకేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, కామెంట్ చేయండి. అలాగే కడాయి తీసుకోవాలండి, వేడి నీళ్ళు పోసుకోవాలండి. నేను చూపించిన బిర్యానీ సరుకులన్నీ కూడా వేసుకోవాలండి. అలాగే కోళ్ళు కూడా వేసుకోవాలండి. ఒక గంట ఉడికించుకోవాలండి, గంటన్నర ఉడికించుకోవాలండి. ఇది వచ్చేసి ఆశ అండి. దీనికోసం ముందుగానే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకునండి. నీళ్ళు పోసుకుని ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఓకేనండి. ఉడికించిన శనగపప్పు, అలాగే కడిగి నానబెట్టుకున్న కిస్మిస్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, మిరియాల పొడి వేసుకోవాలండి. కొద్దిగా బాగా కలుపుకోవాలండి. తర్వాత దీనికి సంబంధించి ఆశకు సంబంధించి మా మేడం తెచ్చిందండి గరం మసాలా. అది మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చండి, అది లేకపోతే ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెము పిలిపిలా స్ప్రెడ్ అదండి వేసుకుంటే సరిపోద్దండి. మిరియాల పొడి వేసుకుంటే సరిపోద్ది. నేను వేసింది కొంచెం హేలండి స్మెల్ కోసం. ఓకేనండి. తర్వాత ఉడికించిన కోళ్ళండి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. స్మెల్ బాగుండేలాగా హెయిర్ పౌడర్ అండి, దర్శనం పౌడర్ శుభ్రంగా మిక్స్ చేసుకుని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి బిర్యానీ. ఓకేనండి. ఒక కడాయి తీసుకోవాలండి. ఇది జిబ్దా కాదండి, ఇది నేను మర్చిపోయాను గమ్మున పేరు. ఓకేనండి. సెమను వేసుకోవాలండి. సెమను వేసుకుని నేను చూపించినవి అన్నీ కూడా వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పొడవుగా కట్ చేసిన అల్లం ముక్కలండి, ఒక దర్శనం అండి, కొంచెం కరివేపాకు అండి, రెండు హేలండి. ఓకేనండి. చిన్న సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి. అన్నీ మంచిగా వేసుకుని మంచిగా వేయించుకోవాలండి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. తర్వాత బియ్యం పోసుకోవాలండి. ముందుగానే కడిగి నానబెట్టిన బియ్యం అండి, నీళ్ళు వంచేసుకుని బియ్యం పోసుకోవాలండి. కొత్తగా వండే వాళ్ళు ఎవరైనా నీళ్ళు కొలుసుకోవాలండి. నేను ఉద్యాపన ప్రకారం వేసేసానండి. ఓకేనండి. ఇలా మెల్లిగా కలుపుకోవాలండి. గట్టిగా కలిపామంటే బియ్యం ఇరిగిపోతాయండి ముక్క ముక్కల కింద. చూడండి, ఇలా నిలబడితే నీళ్ళు సరిపోయినట్టండి కట్టే. ఓకేనండి.
పడిపోయిందండి పాపం అది బరువుతాడు. అలాగే సాల్ట్ చూసుకోవాలండి. ముందు చికెన్ ఉడికించినప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కానీ మళ్ళీ బియ్యం వేసినప్పుడు కూడా మనం కొంచెం సాల్ట్ చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలండి. చూడండి, మనకి రైస్ అయితే మంచిగా రెడీ అయిపోయిందండి, హెచ్చు తగ్గులు లేకుండా వాటరు. ఓకేనండి. ఈ లోపు జాఫ్రాన్ కలిపి పెట్టుకుంటాం కదండి ఫుడ్ కలరు, అది మంచిగా వేసుకోవాలి. మనం వేయించుకున్న కోళ్ళు కూడా దాని మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు దమ్ వేసుకోవాలండి. అలాగే మనం చేసుకున్న ఆశ కూడా వేసుకోవాలండి దాని మీద. ఇక పైనుంచి కొంచెం హెయిర్ పౌడర్ అండి, దర్శనం పౌడర్ అండి, మిక్స్ చేసుకుని ఇట్లా పైనుంచి వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. ఓకేనండి. చూడండి, మన చికెన్ మచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ఇది సేమ్ సేమ్ బిర్యానీలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి. మంచిగా గస్తీ చుట్టేసుకుందండి, దమ్ వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి, దమ్ బిర్యానీలా ఉంటుందండి. వీళ్ళకి చాలా ఇష్టంతో తింటారండి. ఓకేనండి. ఇదిగోండి, మన చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వీళ్ళైతే మచ్చి పులుసు అంటారండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదైతే డక్కూస్ అండి, ఇది లేకుండా వీళ్ళు తినరండి. ఓకేనండి. డక్కుసు లాజం చేయాలండి, ఇది లేకుండా వీళ్ళు తినరండి. సరేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.